కుంభ రాశి ప్రేమ జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం మీ ఐదవ ఇంటిలో సూర్యుడు మరియు కుజుడు వంటి మండుతున్న గ్రహాల అంశం కారణంగా సంవత్సరం ప్రారంభంలో మీరు కొంత బలహీనతను అనుభవించవచ్చని సూచిస్తుంది. ఇది మీ శృంగార సంబంధాలలో భావోద్వేగాలను తీవ్రతరం చేస్తుంది, ఇది అపార్థాలు మరియు విభేదాలకు దారి తీస్తుంది. జనవరి నెలలో శాంతి మరియు సహనాన్ని కాపాడుకోవాలని మరియు సవాళ్లను అధిగమించాలని సూచించారు. వివాదాలను ప్రారంభించే బదులు ప్రశాంతంగా ఈ కాలాన్ని దాటడానికి అనుమతించండి. ఫిబ్రవరి మరియు మార్చి నెలలలో ప్రయోజనకరమైన గ్రహాలు శుక్రుడు మరియు బుధుడు మీ 11వ ఇంటిపై ఉన్నవారి అంశం ద్వారా మీ ఐదవ ఇంటిని ప్రభావితం చేస్తాయి. ఇది మీ సంబంధాలలో కొనసాగుతున్న సమస్యలను పరిష్కరించడానికి, మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ప్రేమను మరింతగా పెంచడానికి మరియు శృంగార అవకాశాలను సృష్టించేందుకు సహాయపడుతుంది. మీరు ఒకరికొకరు ప్రేమ మరియు ఆప్యాయతతో లోతుగా మునిగిపోతారు. మీరు ఈ ఏడాది పొడవునా మీ స్వంత రాశిలో శనిదేవుని ఉనికిని కలిగి ఉంటారు. శని కూడా మీ రాశికి అధిపతి కాబట్టి మీరు మీ ఉద్దేశాలలో దృఢంగా ఉంటారు. మీరు ఇష్టపడే వ్యక్తితో మీ సంబంధాన్ని కొనసాగించడానికి మరియు నెరవేర్చడానికి మీరు చురుకుగా ప్రయత్నిస్తారు. వారిని మీ జీవితంలో ఒక భాగం చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు వారి కోసం అదనపు మైలు వెడతారు మరియు మీకు మద్దతు ఇవ్వడంలో మీ స్నేహితుడు కూడా పాత్ర పోషిస్తారు. జూన్ నుండి జూలై వరకు మరియు నవంబర్ నుండి డిసెంబర్ వరకు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధం గణనీయంగా బలపడుతుంది. ఈ సంవత్సరం మీరు వారికి వివాహ ప్రపోజ్ చేసే అవకాశం ఉంది.